బీరువా పైన ఈ వస్తువులు పెట్టండి. ధనవంతులు కావాలని ఎవరు కోరుకోరు? తప్పకుండా అందరూ అందుకోసం శ్రమను తప్పకుండా కష్టపడుతూనే ఉంటారు. అలాగే మనం సంపాదించిన డబ్బంతా బీరువాలో ఉంచుకుని ఖర్చు పెడతాము. ఇంట్లో వాస్తు ప్రకారం బీరువా సరైన దిశలో సరైన స్థలంలో ఉంచాలి. లేకపోతే సంపాదించిన డబ్బంతా వృధా అయిపోతుంది. మీరు డబ్బు సమస్యలను ఎదుర్కొంటారు. దీనికోసం కొన్ని పరిహారాలు, వస్తువుల వల్ల ధన ఆదాయాన్ని పొందవచ్చు. ధన ఆదాయం పెరగడానికి ఇప్పుడు కొన్ని పరిహారాలు తెలుసుకుందాం. పరిహారంతో పాటు కొన్ని వస్తువులను కూడా తెలుసుకుందాం. బీరువాలో ధనాన్ని పెట్టే ప్రదేశాన్ని ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఒక కల్లుప్పు తీసుకుని ఒక గాజు బౌల్లో పోసి దానిపైన ఒక నిమ్మకాయ పెట్టి తీసుకెళ్లి బీరువా కింద పెట్టాలి. ఈ పరిహారం ఆదివారం నాడు చేసి మళ్ళీ శనివారం నాడు తీసి సింక్లో పోయాలి. ఉప్పులో ఉంచిన నిమ్మకాయను మాత్రం చెట్ల మధ్యలో పోయాలి. ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. ఈ పరిహారాన్ని ఇంట్లో చేసుకోవచ్చు. అలాగే వ్యాపార స్థలాలలో, ఆఫీసులలో ఉన్న బీరువా దగ్గరలో ఇలా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసినట్లయితే నెగిటివ్ ఎనర్జీ పోతుంది. అలాగే ధనం ఖచ్చితంగా మీరు పొదుపు చేయగలరు. అనవసరమైన ఖర్చులను అధిగమించడం కోసం ఈ పరిహారం చాలా ఉపయోగపడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహించే దిశలో బీరువాలు ఉంచాలి. బీరువా ఎప్పుడూ నైరుతి దిశలోనే ఉండాలి. అంటే దక్షిణానికి పడమరకు మధ్య ఉండే ప్రదేశంలో బీరువా డోర్ ఓపెన్ చేయగానే ఉత్తరం దిశ వైపు చూస్తూ ఉండాలి. ఇక బీరువా తీయగానే మంచి సువాసన రావాలి. అంతేగాని పాత బట్టల వాసన కానీ చెడు వాసన కానీ రాకూడదు. అలా వస్తే ఆ ఇంట లక్ష్మీదేవి నివాసం ఉండదట. అలా అని సెంటు సీసాలు అవి బీరువాలో ఉంచకూడదు. కొంచెం దూదుకో క్లాత్కు సుగంధ ద్రవ్యాలను అద్ది పెట్టుకోవచ్చు. బీరువా పైన స్వస్తిక్ గుర్తు ఉండాలి. స్వస్తిక్ గుర్తు మాత్రమే ఉండాలి. స్వస్తిక్ గుర్తును పసుపు రంగులో కుంకుమ బొట్టు పెట్టి ఉంచాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు సర్వ సంపదలు వస్తాయి. అలాగే బీరువా పైన లక్ష్మీదేవి పక్కన రెండు ఏనుగులు ఫోటో కానీ స్టిక్కర్లు కానీ ఉండాలి.